మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తాళం తీసి, లోపల బీరువా తాళం కూడా తీసి 60 grams gold, 5,000 cash దొంగతనం చేయడం జరిగింది. దాని మీద కొల్లిపర పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ 172/25 కింద కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. సో ఈ కేసులో ఇమీడియట్గా ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించడం జరిగింది. సీసీటీవీ ఫుటేజ్లో ఒక మనిషి మాస్క్ వేసుకొని అనుమానాస్పదంగా తిరుగుతూ స్కూటీ మీద కనపడటం జరిగింది. దాని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి, టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ చేసి చాలా చాకచక్యంగా ఈరోజు ఆ ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. ఆ ముద్దాయి పేరు మల్లికార్జున్ రెడ్డి. ఇతను ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం సంబంధించి భీమవరం గ్రామం నివాసి. ఇతని మీద ఇంతకుముందు కూడా 3 కేసులు హైదరాబాద్లో నమోదు అయి ఉన్నాయి, దొంగతనం కేసులు. ఇతని దగ్గర నుంచి ఈరోజు 96 grams gold, 500 grams silver recover చేయడం జరిగింది. అదేవిధంగా 5,000 క్యాష్ కూడా రికవర్ చేయడం జరిగింది. మొత్తం ప్రాపర్టీ వర్త్ 16 lakhs ఇతని దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ఇతను ఈ క్రైమ్తో సహా ఇంకా కూడా 3 క్రైమ్స్ కన్ఫెస్ చేయడం జరిగింది. సో ఈ కొల్లిపర సంబంధించి 60 గ్రామ్స్ గోల్డ్ రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా మేడికొండూరు పిఎస్ సంబంధించి ఒక కేసు, తెనాలి రూరల్ సంబంధించి కూడా 2 కేసెస్లో ఇతను కన్ఫెస్ చేసి రికవరీ చేయడం జరిగింది. సో ఇతను అన్ఎంప్లాయిడ్గా ఉన్నాడు. ఇతను ఇంట్లో ఉండి బెట్టింగ్కి అలవాటు పడ్డాడు. సో ఆన్లైన్ బెట్టింగ్లో డబ్బులు పెట్టడము, డబ్బులు పోగొట్టడము, ఈ డబ్బులు పోగొడితే ఈ డబ్బుల కోసము దొంగతనాలు చేయడం స్టార్ట్ చేశాడు. సో ఈ బెట్టింగ్ వల్ల ఇతను ఈ దొంగతనాలకి పాల్పడడం జరుగుతుంది. సో ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఈ మంచి ఇన్వెస్టిగేషన్ చేసిన, మంచిగా ఈ కేసు డిటెక్ట్ చేసిన డిఎస్పి తెనాలి, అదేవిధంగా Tenali rural inspector Nayab Rasool, SI Kollipara Prasad and వాళ్ళ టీంని అభినందించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలకి మా విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైనా బయటికి వెళ్తే LHMS system ఉంది, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది పోలీసు వాళ్ళు ఇస్తున్నారు, ప్రొవైడ్ చేస్తున్నారు. ఎవరైనా బయటికి వెళ్తే మీరు పని మీద వేరే ప్రాంతానికి వెళ్ళాలి, మీ హౌస్ లాక్డ్ ఉంది, దాన్ని మానిటర్ చేయడానికి LHMS system police వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తే మీ ఇంట్లో వచ్చి పెడతారు. ఈ LHMS system free of cost పెట్టడం జరుగుతుంది. మీ ఇంట్లో మీరు లేని సమయంలో ఎవరైనా ఎంటర్ అయితే దాంట్లో ఏమైనా మూవ్మెంట్ కనపడితే ఇమీడియట్గా కంట్రోల్ రూమ్లో దానికి సంబంధించి అలర్ట్ వస్తుంది. ఇమీడియట్గా అలర్ట్ తర్వాత పోలీస్ అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. సో దొంగల్ని లైవ్గా పట్టుకోవడం కూడా జరుగుతుంది. ఈ LHMS system ద్వారా గతంలో కూడా మనకి మంచి ఫలితాలు వచ్చాయి స్టేట్ వైడ్గా. సో LHMS system police వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ప్రొవైడ్ చేస్తున్నారు. అది దయచేసి యూజ్ చేయండి. అండ్ దీని మీద అవగాహన కూడా పెంచాల్సిన అవసరం ఉంది. సో మీ ద్వారా అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాము, LHMS system ఉపయోగించండి. Thank you.